మీరెవరో నాకు తెలీదు.
కేకే.
సార్, మీతో నాకే గొడవలు లేవు. మీకు కావాల్సిన మనిషి వేరెవరో అయి ఉంటారు. వీళ్ళు కన్ఫ్యూజ్ అయిన నన్ను తీసుకొచ్చారు.
అశోక్ చచ్చిపోవాలి.
సార్, సార్ ఏం చెప్తున్నారు మీరు?
వాడు మా దారి కడ్డొస్తున్నాడు.
నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడి నన్ను పబ్లిక్లో దెబ్బతీశాడు. నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు.
సార్, అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు, కానీ ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు.
అది నాకు అనవసరం, నాకు అనవసరం. వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్. వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోల్లో పెట్టుకుంటావో. మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు, నా ఎదురు పడకూడదు.
చూడండి, మీ గొడవలుంటే మీరు మీరు చూసుకోండి. దయచేసి నన్ను ఇందులో లాగొద్దండి. నేనేం తప్పు చేయలేదు.
రే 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 రే, వాడిని కనట నువ్వు చేసిన తప్పు, నా మాట వినకపోవడం ఇంకో తప్పు.
మీరు ఎన్నైనా చెప్పండి, ఏమైనా చేసుకోండి, నాకనవసరం.
అయితే చచ్చిపోరా నా కొడక.
అంకుల్,
రే
అంకుల్ డొనేషన్ ఇవ్వండి అంకుల్.
దేనికి?
హార్ట్ ప్రాబ్లం ఉన్న చిన్నపిల్లలకి ఆపరేషన్ చేయడానికి అంకుల్. ప్లీజ్ అంకుల్, ఎంతో కొంత ఇవ్వండి అంకుల్. Thanks uncle. ఇదిగోండి, ఈరోజు నా birthday uncle.
ఇదేనికి? Happy birthday.
Thank you uncle, bye.
Bye. పాప ముద్దొస్తుంది కదా, నాకు పిల్లలంటే ఇష్టం.
పాపరా పసిపిల్ల, పసి బిడ్డను చంపేశావు కదరా, నువ్వేంటి మనిషివా పశువా?
ఆ పశువునే.
ఆ పాప నిన్నేం చేసిందిరా?
డిస్టర్బ్ చేసింది. ఎవరడ్డొచ్చినా అంతే. ఎవడి కూతురో చస్తే ఇంత టెన్షన్ అయిపోతున్నావే? అదే నీ కూతురైతే నాకు చంపడం ఈజీ, నీ పెళ్ళాన్ని చంపడం ఈజీ, నిన్ను నిన్ను చంపడం చాలా చాలా ఈజీ.
రే అశోక్ ఎక్కడ్రా? అశోక్ ఎక్కడ్రా? అడుగు. అశోక్
ఏంట్రా ఏంటి?
నాన్న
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 నాన్నకేమైందిరా?
నాన్న నిన్ను రమ్మన్నాడ్రా.
నిజంగానా?
నిజం రా, నాన్న నిన్ను రమ్మన్నారు.
అశోక్, అశోక్, ఏమైంది?
అంజలి, అంజలి, నాన్న రమ్మన్నారు, నాన్న రమ్మన్నారు.
నాన్న.
రాజా, నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి రమ్మనలేదు. వాళ్ళ అమ్మా చెల్లెలు వాడికి అవకాశం ఇమ్మంటే వాడు మారతాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మి పాతవన్నీ మర్చిపోయి వాడిని ఇక్కడికి పిలిపించుకున్నాను. నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం, నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం. కానీ కాదు, కుదరదు. నేను చెప్పినట్టు నడవాలి.
చెప్పండి అంకుల్, మీరేం చెప్పినా అశోక్ వింటాడు.
వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్గా బ్రతకడం నాకు ఇష్టం లేదు. ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్. ఢిల్లీలో ఉద్యోగం, నాకు నచ్చిన ఉద్యోగం. వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి. వెంటనే జాయిన్ అవ్వాలి. ఇవన్నిటికి ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మను.
ఒప్పుకుంటాడు అంకుల్, కానీ మీరే వాడితో మాట చెప్పొచ్చుగా.
ముందు వాడు మారాలి. ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేనే మాట్లాడతాను. అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా.
అవునంకుల్.
నీ పేరేంటమ్మా?
అంజలి.
వాడెప్పుడు ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను, కానీ వాడే నా మాట వినలేదు.
ఇక నుంచి వింటాడు అంకుల్.
ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను. కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను.
అలా జరగదు అంకుల్. ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి.
అలా ఉండాలంటే వాడి జీవితంలోంచి నువ్వు వెళ్ళిపో. ఏ ఎందుకని అడగొద్దు. నాకు ఈ ప్రేమలో అవేవి నచ్చవు. వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు, నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు, చేసుకోవాలి. ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతకను.
మా నాన్నంటే నాకు ప్రాణం. ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
ఏదో ఒకరోజు మీ నాన్న నిన్ను తప్పకుండా ఇంటికి పిలుస్తారు. నేను చెప్తే అది జరిగి తీరుతుంది.
నీ బాధ నాకు అర్థమైందమ్మా. పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరమైతే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు. వాడు ఢిల్లీ వెళ్లే వరకు మామూలుగానే ఉంటామ్మా. వాడు వెళ్ళిపోయాక వాడి లైఫ్ నుంచి వెళ్ళిపో.
వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా, నీతో చాలా మాట్లాడాలనుందిరా. ఇంటికొచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనీయకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు. ఈ మాత్రం దానికి నిన్ను పిలవడం దేనికంట?
అమ్మా, నన్ను పిలిచారు, అదే చాలు.
అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు, జాగ్రత్త నాన్నా.
రేయ్, సిగ్నల్ పడింది, రారా.
వస్తానమ్మా, వస్తాను రా.
అలాగే అలాగే.
ఏంటి దూరంగా నించున్నావు?
ఎలాగో దూరం అవుతున్నావు కదా.
ఏంటే
అదే దూరంగా వెళ్తున్నావు కదా.
చూడు, నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికే. ముందు నాన్న మనసు గెలవని, ఆ తర్వాత ఆయనే మన పెళ్లి చేస్తారు.
బాయ్ రా. జాగ్రత్త, బాయ్.
అమ్మా అమ్మా, you're really great. నీ బ్రెయిన్ దెబ్బకి అశోక్ గాడు ఢిల్లీలో పడ్డాడు. ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాటిచ్చిందట.
ఇంత పవర్ ఉండి మేమేమీ చేయలేకపోయాం, నీకింత మంచి ఐడియా ఎలా వచ్చిందే?
లేకపోతే వాడు మీకు బ్రెయిన్ లేదంటాడా? చంపితే చావను, నేననుకున్నప్పుడే చస్తానంటాడా? అలాగే చంపేద్దాం. నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం. రే నర్సింగ్, పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను.
అమ్మా
అమ్మా, నెల.
తొందరెందుకురా, ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్లి. ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను. నెలే కదరా, ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది. ఆ అమ్మాయికి కూడా అశోక్ గాణ్ణి మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా.
హలో, అరే అశోక్, ఎలా ఉన్నారా?
నేను అశోక్ని. నేను బానే ఉన్నాను కానీ అవును, అంజలి ఏంటి అసలు ఫోనే చేయలేదు?
ఏమోరా, ఈ మధ్య నాకు కూడా కలవలేదు. బహుశా ఊళ్ళో లేనట్టుంది. అవును, అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా.
ఇదంతా కాదు, నువ్వు అర్జెంట్గా అంజలి ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయించు.
అది సరే గానీ అక్కడంతా బానే ఉందిగా నీకు?
నన్ను నువ్వేం అడగొద్దురా. నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయించు, నేను తనతో మాట్లాడాలి.
అది కాదురా నేను చెప్పేది.
ఆ నేను బానే ఉన్నాను, పెట్టేస్తున్నా, బాయ్.
అలాగే.
ఏకాంతంగా ఉన్నా.
ఉదయ్, ఇల్లంతా ఏంటి ఇలా ఉంది? అన్ని నీట్గా సర్దు. నువ్వేంటే ఇంకా పాత చీర కట్టుకుని అలా తగలడ్డావు? మగ పెళ్ళిళ్ళు వచ్చే టైం అయింది. వెళ్ళి మంచి చీర కట్టుకొని అరకిలో పౌడర్ తట్టించు, నాలా అందంగా తయారవుతావు.
ఏంటన్నయ్య హడావిడి?
పెళ్లి చూపులు కదమ్మా.
ఎవరికి?
నీకేనమ్మా.
నాకా?
నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగానూ కాదనలేని పొజిషన్ అమ్మా మంది. అయ్యో వాళ్ళు వచ్చేసారు, చూస్తూ నిలబడతావంటే చెల్లి రెడీ చేయి. రండి రండి. నమస్కారం అత్తయ్య గారు, ప్రయాణం బాగా జరిగిందా?
ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ కా?
రండి రండి. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నీ కాబోయే అత్తగారు. నమస్కారం పెట్టు.
వీడేంటి ఓవర్గా వరుసలు కలుపుతున్నాడు? ముసల్దాన్ సంగతి తెలియనట్టుంది.
నువ్వు ఇంకా రెడీగా లేదా?
ఇలా ఉన్నా నా కాబోయే కోడలు అందంగానే ఉంది.
తీసుకోమ్మా, తీసుకో.
ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
ఆ అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా, నిశ్చితార్థానికి కొత్త అని నేను సర్ది చెప్తాను.
మగవాడివి, ఆడపిల్లకు నువ్వేం చెప్తావు? నేను చూసుకుంటాను.
Thanks. అమ్మయ్యా,
ఆనందంగా ఉంది కదూ?
మరే Thanks.
నాకు అలాగే ఉంది. కానీ ఈ విషయం ఆ ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, దయచేసి మీరందరూ వెళ్ళిపోండి.
నువ్విలా అంటావని తెలుసమ్మా. నువ్వే కాదు, నీ గొంతు కూడా అందంగా ఉంది. కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు. నా కొడుకేం కావాలో నేను చూసుకునేదాన్ని, ఇక నుంచి నువ్వే చూసుకోవాలి.
ఇందాకే చెప్పాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
ఆ, నీకు వంటలు చేయడం వచ్చామ్మా? భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు.
ఏమండి, నా మాట వినరా?
నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే, క్లాసికలా వెస్టర్నా?
చెప్తే అర్థం కాదా? నేను అశోక్ని ప్రేమిస్తున్నాను.
తెలుసు. తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా, నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేనే. తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్యున్న ప్రేమ కాదే, నీమీద నా బిడ్డకున్న ప్రేమ. అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా, మర్చిపో. నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసుండేవాడు. నా కొడుకు నా మాట విన్నాడు. నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో. నీకేం కాదు, నేనున్నాను. చూడమ్మా, నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు. అశోక్ని మర్చిపో. ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకిరా. కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే, త్వరగా వచ్చేయ్.
ఏం ప్రాబ్లం లేదు, అమ్మాయి వస్తుంది. పంతులు అన్ని సిద్ధంగా ఉంచుకో.
అమ్మా అలాగేనమ్మా.
నాన్న నాన్న, అత్త వెనక వైపు గోడ దూకి పారిపోతుంది నాన్న.
రేయ్ పట్టుకోండి రా, పట్టుకోండి.
నీలో ఆ భయం నాకు నచ్చింది.
వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి.
నీకు వేరే దారి లేదు, మర్చిపో.
హలో, ఆ రాజేష్, యారా అందరు బాగున్నారా?
నేను రా. నాన్నగారు నేను అర్జెంట్గా బయలుదేరి వచ్చేయమన్నారా.
అర్జెంటుగానా? ఎందుకురా బాబు?
ఏమో నాకు తెలీదు, ఏదో అర్జెంట్ పని ఉందంట. ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు, ఒక్క నిమిషం. అలాగేనండి. రే, ఈరోజు అర్జెంట్గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేయమంటున్నారా.
నాన్న సర్లే. రై, ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు ఇంటికి వెళ్ళకుండా?
రా చెప్తాను.
రై, ఏం జరిగిందిరా? ఎవరికి ఏం జరిగింది? నాన్న, నాన్నకేమైనా అయిందా? నాన్న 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 ఏమైంది నాన్న? ఎవరికేం జరిగింది నాన్న? నాన్న చెప్పండి నాన్న. అమ్మిది నాన్న, అమ్మ ఎక్కడ? అమ్మా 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 అమ్మా, ఎవరికేమైందమ్మా? అమ్మా అమ్మా చెప్పమ్మా, ఎవరికేమైందో, ఎవరికేమైందో చెప్పండి రా. అమ్మా అమ్ చెల్లి సంధ్య ఎక్కడ? సంధ్య అమ్మా అమ్మా చెప్పండి అమ్మా, చెప్పమ్మా ఎవరికేమైందో చెప్పండి అమ్మా, ఎవరికేమైందో.
రేయ్ రేయ్ రాజా, రేయ్ అమ్మా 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 అని లేప్ అమ్మా, రేయ్ అమ్మరా అమ్మరా అమ్మా అమ్మా అని లేపండి అమ్మా. ఇదిగో ఇదిగో రే ఇట్రా రే అని లేపు రే లేపరా అని లేపండి రా. ఏం జరిగిందిరా?